Welcome to Icon Ganesh sir official YouTube channel. Good evening everybody. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు వాచ్ చేస్తూ మమ్మల్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి, కొత్తగా రాబోయే ప్రతి ఒక్క ఆస్పిరెంట్స్కి మేము సాదరంగా ఆహ్వానిస్తూ మా ఛానల్ను మరియు మా యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓకేనా? రైట్. తప్పకుండా మా ఛానల్ను మీరు కనుక ఈరోజే వాచ్ చేసినట్లయితే తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోను తప్పకుండా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి అప్డేట్స్ తోటి ఇప్పటి నుంచి మీ ముందుకు రాబోతున్నాం. సో మన దగ్గర మీకు అందిస్తున్నటువంటి కోర్సెస్ కానీ, మనం అందిస్తున్నటువంటి క్లాసెస్ కానీ ఏంటి అంటే, ఇప్పటి నుంచి మనం గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించినటువంటి లైవ్ క్లాసులు అందిస్తున్నాం. మరి అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి యొక్క లైవ్ క్లాసెస్ను లాంగ్ టర్మ్ బ్యాచ్ ద్వారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. మరి అదేవిధంగా జీపీఓ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక 5,000 పోస్టులు అయితే రావచ్చు. మరి ఆ ఊహాగానాల ప్రకారం జీపీఓ లైవ్ క్లాసెస్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. స్పెషల్గా ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, జీపీఓ కానీ, గ్రూప్ 2 కానీ, సిడిపిఓ, ఈఓ వంటి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ icon Ganesh sir app ద్వారా మీ అందరికీ నేను అందుబాటులో ఉండబోతున్నా. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని మీ యొక్క యాప్ ద్వారా మనం మన యొక్క యాప్ ద్వారా మీకు అందించబోతున్నాం. తప్పకుండా మీరు మా ఛానల్ని మరియు మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని రెడీగా ఉండండి. ఆగస్టు 1 నుంచి ప్రత్యేకమైనటువంటి క్లాసెస్తో మీ ముందుకు యొక్క రాబోతున్నాం. Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ icon Ganesh sir. జై భారత్. Welcome to Telangana చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు ఈ టాపిక్ను డిస్కస్ చేస్తున్నాము అంటే meer mahabub ali khan అనే టాపిక్ను మనం డిస్కస్ చేస్తున్నాం. మరి meer mahabub ali khan యొక్క ప్రత్యేకత ఏమిటి, ఈయన ఎవరి యొక్క కుమారుడు, ఏ విధంగా సింహాసనాన్ని అధిష్ఠించిండు అనే అంశాల గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకేనా? రైట్. ఎవరి గురించి డిస్కస్ చేస్తున్నాము అంటున్నాం మనము meer mahabub ali khan గురించి మనము డిస్కస్ చేయబోతున్నామని చెప్తున్నాం. రైట్. ఏం పేరు అంటున్నామండి? meer mahabub ali khan అని చెప్తున్నా. ఏం పేరు అంటున్నామండి? meer mahabub ali khan అని చెప్తున్నా. మరి meer mahabub ali khan యొక్క ప్రత్యేకత ఏమిటి? ఈయన ఎప్పటి నుంచి ఎప్పటిదాకా రాజ్య పరిపాలన చేశాడు అంటే 1869 నుంచి 1911 సంవత్సరాల మధ్య కాలంలో ఈయన నిజాం నవాబుగా కొనసాగిండు. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటున్నామండి? 1869 నుంచి 1911 సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు నిజాం నవాబుగా కొనసాగిండు అని చెప్తున్నాం. ఎవరు? meer mahabub ali khan. మరి ఈ meer mahabub ali khan గారు ఎప్పుడు జన్మించిండు, మరి ఇతని యొక్క తండ్రి ఎవరు, ఇతని యొక్క తల్లిదండ్రులు ఎవరు అన్నప్పుడు చూడండి, ఇతని యొక్క తండ్రిగా మనం ఎవరిని పేర్కొంటున్నామంటే అఫ్జలుద్దౌలా గారు ఇతని యొక్క తండ్రి అని చెప్పి పిలుస్తున్నాం. ఎవరు అంటున్నామంటే ఇతని యొక్క తండ్రి అఫ్జలుద్దౌలా ఇతని యొక్క తండ్రి అంటున్నా. సార్ ఎవరు అంటున్నా? అఫ్జలుద్దౌలా ఇతని యొక్క తండ్రి అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఎవరు అంటున్నాము? అఫ్జలుద్దౌలా గారు ఇతని యొక్క తండ్రి అని చెప్తున్నా. అఫ్జలుద్దౌలా గారు ఎప్పుడు మరణించారు? 1869 ఫిబ్రవరి 29 తారీఖు నాడు అఫ్జలుద్దౌలా గారు మరణించారు. అతని యొక్క మరణాంతరం ఈ యొక్క అంటే meer mahabub ali khan గారు ఈ యొక్క సింహాసనాన్ని అధిష్ఠించడం జరిగింది అంటున్నాం. మరి ఇతడు ఎప్పుడు జన్మించిండు అంటే ఈయన 1866వ సంవత్సరం ఆగస్టు 17వ తేదీన ఈయన జన్మించడం జరిగింది అంటున్నాం. ఇతని యొక్క జననం ఎప్పుడు జరిగింది అంటే చూడండి, ఇవన్నీ ఒక ఆర్డర్లో ఇస్తాను. ఈయన ఎప్పుడు పుట్టిండు అంటే 1866, ఫస్ట్ డేట్ రాసుకో, ఆగస్టు 17వ తేదీన 1866వ సంవత్సరం, ఆగస్టు 17 1866వ సంవత్సరంలో ఈ యొక్క meer mahabub ali khan గారు జన్మించడం జరిగింది అంటున్నా. ఈయన ఎక్కడ జన్మించాడు అంటే ఈ యొక్క పురాణా హవేలీ అనే ప్రాంతం వద్ద ఈయన జన్మించడం జరిగింది అంటున్నా. ఎక్కడ జన్మించిండు అంటున్నా? హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని, ఏమంటున్నామండి? హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని, హైదరాబాద్ ఓల్డ్ సిటీలోని యొక్క పురాణా హవేలీ అనే ప్రాంతం వద్ద ఈయన జన్మించిండు అంటున్నా. ఎక్కడ జన్మించిండు అంటున్నా? పురాణా హవేలీ అనే ప్రాంతం వద్ద ఇతడు జన్మించిండు అంటున్నా. ఈ పురాణా హవేలీనే ఏమంటారు అంటే కాదిం హవేలీ అని కూడా పిలుస్తారు. ఏమంటారండి? కాదిం హవేలీ అని చెప్పి పిలవడం జరుగుతుంది. మరి ఈ పురాణా హవేలీలో ఉన్నటువంటి మస్రత్ భవన్లో ఇతడు జన్మించడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఏమంటున్నామండి? మస్రత్ అనే మహల్లో ఈయన జన్మించడం జరిగింది అంటున్నా. సార్ ఎక్కడ? ఈ యొక్క పురాణ హవేలీలోని మసరత్ భవన్లో ఈ యొక్క ఎవరు జన్మించారు అంటున్నా? meer mahabub ali khan గారు జన్మించారు అని చెప్పి పిలుస్తున్నాం. మరి మసరత్ భవన్ను ఎవరు నిర్మించారు? ఈ మసరత్ భవన్ ఒకప్పుడు నిజాం నవాబుల యొక్క అధికార నివాసం అని చెప్తున్నా. ఈ మసరత్ భవన్ అనేది నిజాం నవాబుల అధికార నివాసము అని చెప్తున్నా. ఎవరి యొక్క అధికార నివాసము అంటున్నా? నిజాం నవాబుల యొక్క అధికార నివాసమునే మనం ఏమంటున్నామండి? మసరత్ భవన్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ మసరత్ భవన్ను ఎవరు నిర్మించిర్రు అంటే ఈ యొక్క మసరత్ భవన్ హాల్ ఎవరు నిర్మించారు అంటే నిజాం అలీ ఖాన్ గారు.
నిర్మించడం జరిగింది అని చెప్తున్నా. సార్ ఎవరు నిర్మించారు అంటున్నా? నిజాం అలీ ఖాన్ గారు. ఇతడు ఎన్నవ నిజాం నవాబు? ఇతడు రెండవ నిజాం నవాబు అని చెప్తున్నా. సార్ ఎన్నవ నిజాం నవాబు? ఇతడు రెండవ నిజాం నవాబుగా ఇతన్ని మనము గుర్తించడం జరుగుతుంది అని చెప్తున్నాం. సార్ ఎన్నవ నిజాం నవాబు? సార్ రెండవ నిజాం నవాబు అని చెప్తున్నాం. మరి ఈ మసరత్ భవన్ని ఎవరి కోసం నిర్మించాడు అంటే నిజాం అలీ ఖాన్ యొక్క కుమారుడైనటువంటి సికిందర్ జా కోసము దీన్ని నిర్మించిండు అంటున్నాం. దేన్ని నిర్మించిండు అంటున్నా? సికిందర్ జా కోసము ఈ మసారత్ భవన్ను నిర్మించడం జరిగింది అంటున్నాం. సార్ ఎవరి కోసం నిర్మించిండు అంటున్నా? సికిందర్ జా కోసం. దేన్ని నిర్మించిండు అంటున్నా? మసారత్ భవన్ను నిర్మించడం జరిగినది అని చెప్పి పిలుస్తున్నాం. దీన్నే మసారత్ భవన్ అంటారు, లేదా దీన్నే ఏమంటారు అంటే మసరత్ మహల్ అని చెప్పి కూడా పిలుస్తారు. ఏమంటారండి? మసరత్ మహల్ అని చెప్పి పిలుస్తారు. What is the meaning of అంటే దీని యొక్క అర్థం ఏమిటి? మసరత్ భవన్ లేదా మసరత్ హాల్ మహల్ అంటే అర్థం ఏమిటి అంటే ఆనంద నిలయం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? ఆనంద నిలయం అని చెప్తున్నాం. దీన్ని ఏమని పిలుస్తున్నాం అంటే ఆనంద నిలయము అని చెప్పి కూడా పిలవడం జరుగుతుంది. సార్ ఏమంటున్నామండి? ఆనంద నిలయం అని కూడా పిలుస్తున్నాం. దీన్ని మసరత్ మహల్ను మనం ఆనంద నిలయం అని చెప్పి పిలుస్తున్నాం. ఇది సికిందర్ జా కోసము నిజాం అలీ ఖాన్ గారు నిర్మించడము జరిగినది అని చెప్పి నేను మాట్లాడతాను భయ్, మాట్లాడతాను, అవునా కాదా? ఎస్. మరి ఇలా నిర్మించబడినటువంటి ఈ మసరత్ మహల్లు ఇది మొదట్ల ఈ మసరత్ మహలే ఈ యొక్క కాలక్రమేణా అసఫ్ జాహీల యొక్క రాజభవనంగా కొనసాగింది. ఇది ఎవరి యొక్క రాజభవనంగా కొనసాగింది? నిజాం నవాబుల యొక్క రాజభవనంగా ఈ మసరత్ మహల్ అనేది కొనసాగింది అంటున్నా. ఎప్పటిదాకా అంటే చౌమహల్లా ప్యాలెస్ అనేది ఇనాగ్రేట్ చేసేంత వరకు, ఈ యొక్క చౌమహల్లా ప్యాలెస్ వచ్చేంత వరకు ఈ మసరత్ మహల్ వీరి యొక్క అధికారిక భవనంగా కొనసాగింది అని చెప్పి పిలుస్తున్నా. చౌమహల్లా ప్యాలెస్, ఓకేనా? దీన్ని ఏమంటున్నాం సార్? చౌమహల్లా ప్యాలెస్ అని చెప్పి పిలుస్తున్నా. మరి చౌమహల్లా ప్యాలెస్ను ఎవరు నిర్మించారు? దీన్ని ఈ యొక్క నాజీరుద్దుల్లా కాలంలో, అంటే ఇది ఎవరి కాలంలో? సలాబత్ జంగ్ కాలంలో ప్రారంభమవుతుంది. ఇది ఎప్పటిదాకా నిర్మిస్తారంటే అఫ్జలుద్దుల్లా కాలం దాకా దీన్ని యొక్క నిర్మాణం అనేది కొనసాగింది అంటున్నాం. ఓకేనా? మరి ఈ చౌమహల్లా ప్యాలెస్ అనేది ఆవిష్కరించేంత వరకు ఈ యొక్క ఏది ఈ యొక్క మసరత్ మహల్ అనేది ఈ యొక్క అసఫ్ జాహీల యొక్క అధికార భవనంగా కొనసాగింది అంటున్నా, రాజనివాసంగా కొనసాగింది.